ఒక అడవిలో ఒక బద్ధకమైన కోతి ఉండేది. అది ఎప్పుడూ కూడా చేయాల్సిన టైంకి పని చేయకుండా తర్వాత చేయొచ్చులే అని అనుకుంటూ ఆలస్యం చేస్తూ ఉండేది. ఒకరోజు ఉదయం ఆ కోతి చెట్టు కింద కూర్చొని చెట్టుపైన ఉన్న పళ్ళని చూస్తూ ఆ పళ్ళు తినాలి అనిపించినా బద్ధకంతో ఇప్పుడెందుకు, తర్వాత తింటాలే అనుకొని అలా వదిలేస్తుంది. అంతలో ఆ కోతి స్నేహితులు వచ్చి ఆడుకోవడానికి రమ్మని చెప్పినా కూడా నేనిప్పుడు రాను, తర్వాత వస్తా అని చెబుతుంది. ఆ స్నేహితులు వెళ్ళిపోతారు. కోతి ఒంటరిగా మిగిలిపోయింది. అప్పుడు సడన్గా పెద్ద గాలి వర్షం ప్రారంభమైంది. ఆ గాలికి కోతి తినాల్సిన పళ్ళు మొత్తం ఎగిరిపోయాయి. చెట్టుపైకి ఎక్కాలి అనుకునేసరికి ఆలస్యమైంది. వర్షంలో చాలా ఇబ్బంది పడింది. కొద్దిసేపటి తర్వాత వర్షం ఆగింది. ఆ కోతికి బాగా ఆకలేస్తుంది. కానీ తినడానికి పళ్ళు కూడా లేవు. అప్పుడు ఆ కోతి నేలపై కూర్చొని ఆలోచిస్తూ, అయ్యో, నేను పనులు తర్వాత చేస్తా అన్నందుకు ఎంత నష్టం వచ్చింది. సమయం తిరిగి రాదు, పనులు వెంటనే చేసినా బాగుండేది అని బాధపడింది. ఆ రోజు నుంచి కోతి ఒక మంచి అలవాటు పెట్టుకుంది. ఏ పనైనా వెంటనే సమయానికి చేయడం. అప్పటి నుంచి అడవిలో ఆ కోతి అందరికీ మంచి ఇన్స్పిరేషన్ అయింది. చూశారుగా, సమయం విలువ తెలుసుకున్నవాడే నిజమైన విజేత. ఈ చిన్న కథ మీకు నచ్చి ఉంటే please like, share, comment and subscribe.